ప్రపంచ క్యాన్సర్ అవగాహన దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ నెల 3న క్యాన్సర్ అవగాహన డ్రోన్ షోను నిర్వహిస్తున్నట్లు కామినేని ఆసుపత్రి ఆంకాలజీ వైద్య నిపుణులు కిరణ్ కుమార్ తెలిపారు. ఈ మేరకు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో దీనికి సంబంధించిన పోస్టర్ను వైద్యులు జయంతి, అవినాష్ రెడ్డి, వెంకటసింహ ఆవిష్కరించారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ క్యాన్సర్ మహమ్మారి నానాటికి ఉధృత రూపుదాలుస్తుందన్నారు. క్యాన్సర్ను ప్రాథమిక దశలో గుర్తించకపోవడంతో క్యాన్సర్ మరణాలు పెరుగుతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ దశలో క్యాన్సర్పై విస్తృత రంగంగా అవగాహన కల్పించాలనే లక్ష్యంతో 200 డ్రోన్లతో అవగాహన కల్పిస్తున్నట్లుగా చెప్పారు. ఎల్బీ నగర్లోని జీడీ గోయాంక పాఠశాలలో నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు.
నేను doctor Kiran Kumar, radiation oncologist, cancer specialist at Kamineni hospital cancer centre. So మనతో పాటు
థీమ్ ఏంటంటే యునైటెడ్ విత్ యునిక్ అని. అంటే మనం ప్రతి క్యాన్సర్ని పేషెంట్ని జబ్బుతో బాధపడ్డ మనిషిగా చూస్తున్నాం కానీ ఇండివిజువల్గా చూడట్లేదు. ఇది లంగ్ క్యాన్సర్ పేషెంట్ మన ఇండివిజువాలిటీని వదిలేస్తున్నాం. సో ప్రతి పేషెంట్ డిఫరెంట్గా ఉంటారు, ప్రతి పేషెంట్ కోరికలు కూడా డిఫరెంట్గా. ప్లస్ ఒక ముసలావిడ 60 ఏళ్ళ ఆవిడ అన్ని బాధ్యతల బరువులు తీరిపోయిన వాళ్ళు క్యాన్సర్కి ట్రీట్మెంట్ తీసుకునే ఆశలు ఇన్ని డిఫరెంట్గా ఉంటాయి. అదే యంగ్ లేడీ 30 ఏళ్ళు పిల్లలు ఉన్నారు, సో వాళ్ళ ప్రయారిటీస్ అవన్నీ కూడా డిఫరెంట్గా ఉంటాయి. సో పర్సనలైజ్ ట్రీట్మెంట్ అంటే ఎవరికి తగ్గట్టుగా వాళ్ళ, because మనం చాలామంది చూస్తూ ఉంటాం, మనం ఏదైనా డిసిషన్ తీసుకున్న క్యాన్సర్కి జబ్బు ఉందని కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత స్టేజ్ ఈ స్టేజ్ అని చెప్పిన తర్వాత ట్రీట్మెంట్ డిసిషన్లో పేషెంట్ ఆశలు ఎవరు కన్సిడర్ చేయరు. ఫ్యామిలీ డిసైడ్ చేస్తుంది, వీడికి ఇచ్చేయాలి, సర్జరీ చేయాలి, లేకపోతే ట్రీట్మెంట్ ఇవ్వాలి, వద్దు అని. కానీ what is patient wanting అనేది ఎవరు అర్థం చేసుకోరు. మాకున్నారు కొంతమంది వాళ్ళు, మేడం can we postpone, ఒక 2 నెలలు పోస్ట్పోన్ చేయొచ్చా మాకు?
రైట్ సార్. నేను డాక్టర్ కిరణ్ కుమార్ అండి, oncologist, Kamineni hospital, LB Nagar, Hyderabad. So ఫిబ్రవరి 4వ తారీఖు వరల్డ్ క్యాన్సర్ డే, ప్రపంచ క్యాన్సర్ దినోత్సవ సందర్భంగా మన కామినేని హాస్పిటల్ వాళ్ళు ఫిబ్రవరి 3వ తారీఖు సాయంత్రం 6 గంటలకి డ్రోన్ షో అని ఒక పెద్ద ఎత్తున జరుగుతోంది. దగ్గర దగ్గర 300-400 డ్రోన్స్తోని క్యాన్సర్పై అవగాహన కలగజేయడం కోసం డ్రోన్ షో కండక్ట్ చేస్తున్నాం. ఈ డ్రోన్ షో వల్ల ఎంతోమందికి క్యాన్సర్ పట్ల అవగాహన కలగజేసి క్యాన్సర్ బారిన పడి చనిపోకుండా ఉండకుండా ప్రాపర్ వైద్యం తీసుకొని బయటపడి నార్మల్ జీవితాన్ని మళ్ళీ గడుపుతారనే ఉద్దేశంతో ఈ డ్రోన్ షో కండక్ట్ చేస్తున్నాం. అయితే దీనివల్ల నార్మల్ పీపుల్ అందరూ దీనివల్ల పాల్గొని అందరూ దీన్ని అబ్జర్వ్ చేసి మేము ఏం సలహా ఇస్తున్నాము, ఈ క్యాన్సర్ డ్రోన్స్ ద్వారా క్యాన్సర్ తాలూకా సింబల్స్ తెలియజేసి క్యాన్సర్ వస్తే ఏం చేయాలని కూడా ఇన్ఫర్మేషన్ అంతా వెళ్తూ ఉంటుంది. ఇవన్నీ తెలుసుకొని ఈ చైతన్యవంతులై ప్రాపర్గా ట్రీట్మెంట్ తీసుకుంటారనే ఉద్దేశంతో కండక్ట్ చేస్తున్నాం. అయితే ఇది కండక్ట్ చేయడము వరల్డ్ క్యాన్సర్ డే ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలలో చైతన్యం, అవగాహన, భయాందోళన పోగొట్టడం, వాళ్ళలో ఒక అవగాహన కలిగజేసి ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకోవాలి, నమ్మకంతో రావాలి, ధీమాతో రావాలి, చేయించుకుని వెళ్ళాలి అని. ఈ సంవత్సరం 2025 నుంచి 2027 వరకు, 2025 నుంచి 2027 దాకా ఈ యునైటెడ్ బై యూనిక్ అనే ఉద్దేశంతో ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా జరుగుతుంది. అంటే ఇందులో ఏంటంటే ఎప్పుడు కూడా జరుగుతుంది, మన టార్గెట్ ఎప్పుడు కూడా వాళ్ళలో అవగాహన కలిగజేయడమే. కానీ ఈసారి ఏంటంటే పర్సనలైజ్డ్ అప్రోచ్, పేషెంట్ కూడా పేషెంట్ సెంట్రిక్, పీపుల్ సెంట్రిక్. అంటే ఒక పేషెంట్కి ఏం కావాలి, ప్రతి క్యాన్సర్ పేషెంట్ ఒకేలాగా ఉండరు, ఒక్కొక్క పేషెంట్ ఒకేలా ఉంటారు, వాళ్ళ బాడీ తత్వం ఒకలా ఉంటుంది. సో వాళ్ళ బాడీకి తగ్గట్టుగా ట్రీట్మెంట్ చేయడం. కొందరు కీమోథెరపీ డ్రగ్స్ పనిచేస్తాయి, కొంతమంది కీమోథెరపీ డ్రగ్స్ పనిచేయవు, కొందరికి ఇమ్యూనోథెరపీ పనిచేస్తుంది, కొందరికి ఇమ్యూనోథెరపీ పనిచేయదు. So that is called personalized treatment. So personalized treatment చేయాలి, వాళ్ళకి సైకలాజికల్గా, మానసికంగా, ఎకనామికల్గా గైడెన్స్ చేయాలి, వాళ్ళు మానసిక క్షోభ అనుభవించకూడదు, వాళ్ళ కుటుంబాలు అప్పుల బారి పడకూడదు అనే ఉద్దేశంతో అందరి కొలాబరేషన్తో లైక్ గవర్నమెంట్ కానీ లేకపోతే స్వచ్ఛంద సంస్థల ద్వారా కానీ వారికి ప్రాపర్ వైద్యం అందించాలి. Nowadays latest technology of treatment అంతా అందుబాటులో ఉంది కాబట్టి వాటి గురించి కూడా వాళ్ళకి తెలియజేసి టోటల్గా క్యూర్ చేసే ఉద్దేశంతో ఈ కార్యక్రమం కండక్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళ అవగాహన కలుగజేయడం కోసం మనం డ్రోన్ షో చేస్తున్నాం.
ఎప్పుడు టైము అది చెప్పండి సార్.
ఫిబ్రవరి 3వ తారీఖు సాయంత్రం 6 గంటలకి ఈ డ్రోన్ షో జరుగుతుంది. దీనిలో అందరూ పాల్గొని దీన్ని విజయవంతం చేయాలని, వారు చైతన్యవంతులు అవ్వాలని.
Place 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 place
ఈ drone show రాక్టౌన్ కాలనీ, అక్కడ జీపీ గోయింకా స్కూల్ గ్రౌండ్స్ ఉంటాయి, అక్కడ జరుగుతుంది.
ఎట్లా రిజిస్ట్రేషన్?
దీనికి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన వాళ్ళు దీనికి ఒక నంబర్ ఉంది, ఆ నంబర్కి కాల్ చేస్తే మిస్డ్ కాల్ ఇచ్చినా కూడా దానికి రిజిస్ట్రేషన్ అవుతుంది. ఆ నంబర్ గురించి తెలుసుకోవాలంటే 9662229889 చేస్తే దీనికి.
కదిలియకబ్బా, కదిలియకుండా తీసుకో.